ఇండస్ట్రీలో సీనియర్ హీరోయిన్లకు మంచి టైం నడుస్తుంది ఇప్పుడు. అక్క వదిలిన పాత్ర కోసం పాత హీరోయిన్ల వైపు చూస్తున్నారు మన దర్శకులు. అలా 10-20 ఏళ్ల నుంచి సినిమాలు చేయని హీరోయిన్లను కూడా కథ చెప్పి ఒప్పించి మరీ తీసుకొస్తున్నారు. తీరా వాళ్ళు సినిమాలు చేసిన తర్వాత అవి దారుణంగా డిజాస్టర్ అవుతున్నాయి. అనవసరంగా మేము సినిమాలు చేశాము, అలాగే ఖాళీగా ఉన్నా బావుండు అని ఆ సినిమాలు విడుదలైన తర్వాత వాళ్ళు అనుకుంటున్నారు. ఈ మధ్య ముగ్గురు హీరోయిన్ల విషయంలో ఇదే జరిగింది. అందులో ఒకరు 20 ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటే మరొకరు 18 ఏళ్లు, ఇంకొకరు 14 ఏళ్లుగా తెలుగు సినిమాలకు చేయడం లేదు. అలాంటి వాళ్లకు కథ చెప్పి ఒప్పించి మళ్ళీ ఇండస్ట్రీకి తీసుకొచ్చారు దర్శకులు. కానీ ఆ సినిమా కనీసం 3 రోజులు కూడా ఆడకుండానే తిరుగుముఖం పట్టాయి. దాంతో వాళ్లకు నిరాశ తప్ప ఇంకేం మిగల్లేదు. అందులో ముందుగా చెప్పుకోవాల్సిన హీరోయిన్ లయ. స్వయంవరం సినిమాలో హీరోయిన్గా పరిచయమైన ఈ తెలుగమ్మాయి ఆ తర్వాత దాదాపు 50 సినిమాలకు పైగా నటించింది. స్టార్ హీరోలతో కూడా స్క్రీన్ షేర్ చేసుకున్న లయ పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోయింది. దాదాపు 18 ఏళ్లుగా సినిమాలు చేయడం లేదు. ఇలాంటి సమయంలో నితిన్ హీరోగా వేణు శ్రీరామ్ తెరకెక్కించిన తమ్ముడు సినిమాలో ఈమె అక్క పాత్రలో నటించింది. లయ క్యారెక్టర్ బాగానే ఉంటుంది, కానీ సినిమా మాత్రం కనీసం 2 రోజులు కూడా ఆడలేదు. 20 ఏళ్లు సినిమాకు దూరంగా ఉండి ఇలాంటి ప్రాజెక్ట్తో రీఎంట్రీ ఇచ్చి అనవసరంగా ఉన్న ఇమేజ్ను పాడు చేసుకుంది లయ. సేమ్ అంశు విషయంలో కూడా ఇదే జరిగింది. రాఘవేంద్ర, మన్మధుడు సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు చేరువైన అంశు పెళ్లి చేసుకుని విదేశాలకు వెళ్ళిపోయి సెటిల్ అయిపోయింది. చేసింది 2 సినిమాలే అయినా కూడా తెలుగు ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయింది అంశు. ఆమె అలాగే గుర్తుంటే బాగుండేది. అనవసరంగా గతేడాది త్రినాథరావు నక్కిన తెరకెక్కించిన మజాకా సినిమాలో నటించింది. అసలు ఈ సినిమాలో అంశు ఎందుకు నటించింది అని ఆమె అభిమానులు కూడా ఫీల్ అయ్యారు. 3 రోజులు కూడా ఆడకుండానే ఈ సినిమా వెనక్కి వెళ్ళిపోయింది. మొన్నటికి మొన్న జెనీలియా విషయంలో కూడా ఇదే జరిగింది. జూనియర్ సినిమాలో ఈమె హీరో అక్క పాత్రలో నటించింది. కిరీటి హీరోగా నటించిన ఈ సినిమాకు రాధాకృష్ణారెడ్డి దర్శకుడు. 14 ఏళ్లుగా తెలుగు సినిమాకు దూరంగా ఉన్న జెనీలియా జూనియర్ సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ సినిమా ఫ్లాప్ కావడంతో ఈమె రీ ఎంట్రీ అనుకున్న స్థాయిలో జరగలేదు. ఇలా ఒకప్పటి హీరోయిన్లు చాలా సంవత్సరాల తర్వాత జాగ్రత్తగా రీ ఎంట్రీ ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ ఆ సినిమాలు మాత్రం దారుణంగా బెడిసి కొడుతున్నాయి. ఇలాంటి సినిమాలు చేసే కంటే మీరు అలాగే ఖాళీగా ఉండండి అంటున్నారు అభిమానులు.